హాయ్ అండి, నేను లేట్ రిజిస్ట్రేషన్ కింద ఒకటి బర్త్ సర్టిఫికేట్ వీడియో చేసి పెట్టాను. అది అంటే లాంగ్లో ఉంది మేడం, అసలు అంటే కొంచెం అర్థం కాలేదు. షార్ట్లో కొంచెం చిన్నగా ఎట్లా చేసుకోవాలి అనేది కొంచెం చెప్పండి మేడం అని చెప్పేసి చాలామంది పెట్టారు మెసేజ్. అందుకోసం అనేసి ఈ వీడియో పెడుతున్నాను. ఏం లేదండి, చిన్న చెప్పాలి అంటే చాలా సింపుల్గా చెప్పాలి అని అంటే తండ్రిది, తల్లిది, అబ్బాయిది. సపోజ్ నా కొడుకుదే అనుకుందాము. ఆధార్ కార్డులు అండి ముగ్గురి. నా కొడుకుది ఆధార్ కార్డు, 10th memo, plus ఒకటి ఫామ్ ఇస్తారండి. మీరు ఏ మీసేవ పోయినా కూడా ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీల సంతకాలు, లేదు పంచాయతీ కార్యదర్శి non ability form. Non ability form online నుంచి వెళ్ళి తీసుకోవచ్చు, పంచాయతీ కార్యదర్శి సంతకం చేసినా సరిపోతుంది. ప్లస్ దానికి ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీల సంతకాలు చేయించాలి, వాళ్ళది జాబ్ చేసే ఐడి కార్డు జిరాక్స్ పెట్టాలి. ప్లస్ ఈ నాన్ ఎబిలిటీ దాంట్లో పంచాయతీ కార్యదర్శి తోటి సంతకము స్టాంపు చేయించుకోవాలి. ఈ ఫామ్కి Meeseva వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు కదా, ఆ ఫామ్లో అంత ఫామ్ ఫిలప్ చేసి తల్లి తండ్రి పేరు, అబ్బాయి పేరు అదంతా నింపి ఆ ఫాము, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీల సంతకాలు, నాన్ ఎబిలిటీ ఫాము, తండ్రిది ఆధార్ కార్డు, తల్లిది ఆధార్ కార్డు, ఆ అబ్బాయిది ఆధార్ కార్డు, ఉంటే రేషన్ కార్డు, రేషన్ కార్డు లేకున్నా పర్లేదు, 10th memo ఉంటే స్టడీ సర్టిఫికేట్ పెట్టండి. 10th memo మీద గెస్టెడ్ సంతకం చేయించాలి. చేయించి ఇదంతా అఫిడవిట్ అండి, ఒకటి లాయర్ది అఫిడవిట్ పెట్టాలి. ఇదంతా ఒక సెట్ లాగా చేసి ఇది తీసుకుపోయి మీరు మీ సేవలో ఇవ్వండి. మీ సేవ వాళ్ళను ఆన్లైన్ చేసి మీకు ఇవ్వమనండి వెంటనే. అది వెంటనే మీకు ఇచ్చిన తర్వాత అది తీసుకొని డైరెక్ట్ మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, సార్ నేను ఈ ఊరు ఇటీ అని చెప్తే వాళ్ళు మీ మీద ఎంక్వైరీ చేసి నిజంగానే ఈ అబ్బాయి ఇక్కడే డెలివరీ అయిందా, ఇక్కడే ఉన్నారా, ఇక్కడే జన్మించాడా అనేది ఎంక్వైరీ చేసుకొని ఆర్డీఓ పంపిస్తాడండి. ఆర్డీఓ నుంచి వెళ్ళి మనకు మీ సేవలో సర్టిఫికేట్ వస్తుంది. అది ప్రొసీడింగ్ సర్టిఫికేట్ అని వస్తుంది. ఆ ప్రొసీడింగ్ సర్టిఫికేట్ తీసుకొని దానికి అబ్బాయిది ఆధార్ కార్డు పెట్టి అది తీసుకుపోయి మీ పంచాయతీ కార్యదర్శికి ఇవ్వండి. ఏ ఊర్లో నుంచి అయితే మీరు డెలివరీ అయినట్టుగా తీసుకుంటున్నారో ఆ కార్యదర్శికి ఇవ్వండి. ఇస్తే ఆయన రికార్డ్ చేసుకొని దానికి ఇంకొక పేపర్ అడుగుతాడు, ఆన్లైన్ చేయడానికి ఒక పేపర్ అడుగుతాడు. ఆ పేపరు, అబ్బాయిది ఆధార్ కార్డు, ఈ ప్రొసీడింగ్ పెట్టి ఆ పంచాయతీ కార్యదర్శి తీసుకొని ఆయన ఆన్లైన్లో ఇంక్లూడ్ చేసుకొని మీకు ఒక నెంబర్ ఇస్తాడండి. ID number, registration number, year. ఒక నెంబరు ఆన్లైన్లో చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ మీకు ఇస్తాడు. ఆ నెంబర్ తీసుకొని మీరు మీ సేవకి వెళ్ళండి. మళ్ళీ మీ సేవకి వెళ్ళినాక అది ఆన్లైన్ చేసిన తర్వాత వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారండి. అది date of birth certificate. Correct date of birth certificate అంటే పుట్టిన ధృవీకరణ పత్రము అని దాని మీదనే ఉంటుంది. ప్రొసీడింగ్ దాని మీద ప్రొసీడింగ్ అని ఉంటుంది. ఆర్డీఓ నుంచి వెళ్ళి వస్తుంది. అది పనిచేయదు ఇక్కడ. ఈ లేట్ రిజిస్ట్రేషన్ కింద వచ్చింది కాబట్టి అది ఈ పుట్టిన సర్టిఫికేట్, పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అని వచ్చింది మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవుతుంది. కార్యదర్శి దగ్గర నుంచి నెంబర్స్ వచ్చినాక మీ సేవ నుంచి వెళ్ళి మీరు ప్రింట్ తీసుకున్నది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. అది ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. సింపుల్గా అంటే ఇలా అండి. ఓకే అండి, thank you.